హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేము పొద్దున్నే లేచి అయితే ఇక్కడికి వచ్చామండి. ఎందుకంటే స్టేజీ ఉంది. మేము స్టేజీలు చేస్తాం కదా, ఇది ఎంగేజ్మెంట్ స్టేజీ. ఈ స్టేజీ ఇలా వేసాము. ఇప్పుడు స్టేజీకి కావలసినవి ఇవి ఫోమ్స్ అంటారు వీటిని. ఈ ఫోమ్స్ను నీళ్ళలో నానబెట్టేసుకొని వీటికైతే ఇలా షోకేజ్ గడ్డి ఇలా చెక్కాలి ఫస్ట్. ఇలా అయితే రెడీ చేసుకున్నాము. ఈ బొకేలు అంటారు వీటిని. ఈ బొకేలు రెడీ చేసుకొని ఇప్పుడు పువ్వులు అయితే చెక్కాలి ఇందులో ఈ బొకేలా. ఇందాక నేను బొకే చూపించిన కదా, గడ్డి చెక్కింది. ఇప్పుడు ఆ గడ్డి చెక్కిన దాంట్లో ఈ పూలు బొకేలు అయితే చెక్కాలి. చెక్కు.
పూలు ఉంటాయి.
ఇలా అయితే రెడీ చేసుకోవాలి బొకేను.
ఫ్లవర్స్.
ఇప్పుడు వైట్ పువ్వుల బొకే ఇది. బొకేలను అన్ని కలర్స్ ఇలా రెడీ చేసాము. వీటిని ఇప్పుడు స్టేజీకి అయితే పెట్టాలి.
డబ్బు.
చూడండి ఫ్రెండ్స్, బొకేలు అయితే అన్నీ ఇలా రెడీ చేసుకున్నాము. చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా బొకేలు.
ఏడ తెప్పిస్తారు ఇవి? సిటీలోనా?
చూసారా? ఇప్పుడు ఇవన్నీ ఈ స్టేజ్కి అయితే పెట్టాలి. ఇప్పుడు ఈ బొకే అయితే స్టేజ్కి ఇలా పెట్టేస్తున్నాం. White bouquet. బొకేలు అయితే పెడుతున్నాడు. ఎలా వచ్చింది స్టేజీ? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంది కదా, సింపుల్గా స్టేజీ చాలా చక్కగా వచ్చింది. నాకైతే బాగా చాలా ఇష్టం ఈ స్టేజీ, నచ్చింది నాకైతే. మీకు ఎలా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటా.